దొంగతనాలు అరికట్టడానికి పోలీస్ యంత్రాంగం నిరంతరం నిఘా కొనసాగిస్తుందని జంగారెడ్డిగూడెం డీఎస్పీ రవిచంద్ర అన్నారు. ఇటీవల ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం ఫ్లిప్కార్ట్ ఆఫీసులో దొంగతనానికి పాల్పడిన నలుగురు వ్యక్తులను అరెస్టు చేసి మీడియా ముందు ప్రవేశపెట్టారు. దొంగతనాలు, దౌర్జన్యాలకు పాల్పడితే సహించేది లేదని హెచ్చరించారు. ఫ్లిప్కార్ట్ ఆఫీసులో పథకం ప్రకారం నగదు దొంగిలించడానికి ఉపయోగించిన యంత్రాలను మీడియా ముందు చూపారు. ఆయనతో పాటు సిఐవి కృష్ణబాబు, ఎస్ఐ జబీర్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
వాహనం కొద్దిగా బ్యాక్ పెట్టవా మీ చేతి.
జంగారెడ్డిగూడెం పట్టణంలో గత వారంలో అంటే గత సంవత్సరం చివరిలో డిసెంబర్ ముప్పైన మన జంగారెడ్డిగూడెం ఫ్లిప్కార్ట్ ఆఫీస్లో జరిగినటువంటి దొంగతనంలో మనకి ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో ముద్దాయిలైనటువంటి పిల్లి నాగదుర్గారావు, రుద్రిళ్ళ సాయికృష్ణ వీళ్ళు కూడా గతంలో అదే ఫ్లిప్కార్ట్లో డెలివరీ బాయ్స్గా పనిచేసి ఆఫీస్లో ఉండేటువంటి ఆనుపానులన్నీ కూడా తెలుసుకొని ఉన్నారు. అలా తెలుసుకున్న క్రమంలో డిసెంబర్ నెలాఖరులో కొంత పెద్ద మొత్తంలో డబ్బు ఆఫీసులో ఉంటుందనే ఉద్దేశంతో నైట్ టైం దుర్గారావు వచ్చి ఇక్కడ లైట్లు ఆపేసేసి, కెమెరాలు ఆపేసి, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి క్యాష్ చెస్ట్, ఐరన్ క్యాష్ చెస్ట్ని దొంగిలించుకొని తీసుకొని వెళ్ళటం జరిగింది. తర్వాత దాన్ని వేరే ఐరన్ కట్టర్ తోటి పగలగొట్టేసి దానిలో మూడు లక్షల డెబ్బై మూడు వేల రూపాయల క్యాష్ దొంగతనం చేయడం జరిగింది. ఇదే మాదిరిగా గత రెండు సంవత్సరాల క్రితం కూడా ఇదే ఫ్లిప్కార్ట్లో ఇదే దుర్గారావు వేరే ఇంకొక వ్యక్తితో కలిసి, విజయబాబు అనే అతనితో కలిసి ఈ దొంగతనం చేయడం జరిగింది. అప్పుడు కూడా ఇదే మాదిరిగా క్యాష్ చేసి దొంగిలించి అందులో రెండు లక్షల రూపాయలు దొంగతనం చేయడం జరిగింది. ఈరోజు మన జంగారెడ్డిగూడెం సిఐ గారు, ఎస్ఐ గారు, వారి క్రైమ్ సిబ్బంది అందరూ కలిసి ఈ ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీరి వద్ద నుంచి దొంగిలించబడినటువంటి పూర్తి సొత్తు ఐదు లక్షల డెబ్బై మూడు వేల రూపాయలు పూర్తిగా వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళ ఐదుగురిని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. వీళ్ళ వద్ద నుంచి దొంగిలించబడినటువంటి ఐరన్ సేఫ్, అలాగే దానికి ఉపయోగించినటువంటి పనిముట్లు, వాళ్ళు వాడినటువంటి మోటార్ సైకిల్ ఇవన్నీ కూడా సీజ్ చేసి ఎలక్ట్రిక్ కట్టర్ కానీ, ఈ గతంలో దొంగతనం చేసినప్పుడు దొంగిలించినటువంటి ఈ సీసీ కెమెరాకు సంబంధించినటువంటి హార్డ్ డిస్క్ డీవీఆర్ని కూడా వాళ్ళు దొంగిలించడం జరిగింది. దాన్ని కూడా ఇప్పుడు సీజ్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా కోర్టుకు హాజరుపరిచి రిమాండ్ పంపించడం జరుగుతుంది.